హాయ్ అండి, నమస్తే. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇవాళ వీడియో ఏంటంటే AP లో ఉన్న మహిళలందరికీ కూడా అద్దరే గుడ్ న్యూస్ అయితే ఒకటి వచ్చేసిందండి. సంక్రాంతి కానుక కూడా మరి రేపటి నుంచి మహిళలందరికీ కూడా ఉచితంగా కుట్టు మిషన్ అనేది పంపిణీ చేయబోతున్నారండి. ఈ కుట్టు మిషన్ వచ్చేసి మనకి ఇరవై నాలుగు వేల రూపాయల విలువ గల కుట్టు మిషన్ అయితే ఫ్రీగా ఇస్తుందన్నమాట. ఆ విషయం ఏంటో, వివరాలు ఏంటో వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. AP లో ఉన్న మహిళలందరికీ కూడా, ముఖ్యంగా డ్వాక్రా మహిళలకండి, అలాగే పద్దెనిమిది సంవత్సరములు దాటి యాభై సంవత్సరం లోపల ఉన్న మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందన్నమాట.
రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ కూడా ఆర్థిక స్వావలంబన కోసం రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని అయితే చేపట్టిందండి. మరి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వారందరూ కూడా వెంటనే అప్లై చేసుకోండి. మరి మీకు నై స్టిచ్చింగ్లో నైపుణ్యత లేకపోయినా కానీ రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క శిబిరాలను అయితే ఏర్పాటు చేసి ప్రతి మహిళలకి కూడా ఈ యొక్క శిక్ష కుట్టు కుట్టడం పైన శిక్షణ అనేది ఇస్తారండి. తొంభై రోజుల పాటు శిక్షణ అనేది ఏర్పాటు చేసి తొంభై రోజులు శిక్షణ ఇచ్చిన తర్వాత శిక్షణ అనంతరం మీకు కుట్టు మిషన్ అనేది అందించడం జరుగుతుందన్నమాట. మహిళలు స్వశక్తిగా ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అన్న ఉద్దేశంతో ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం జరుగుతోందండి. మరి ఎవరైతే మహిళలు ఇంటి దగ్గర ఖాళీగా ఉంటారో వాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఈ పథకం వచ్చేసి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు అలాగే మహిళలందరికీ కూడా చాలా ఉపయోగకరమైన న్యూస్ అండి ఇది. మరి ప్రతి గ్రామంలో ప్రతి పట్టణంలో కూడా ఈ యొక్క కుట్టు మిషన్ శిక్షణా కేంద్రాలను అయితే ఏర్పాటు చేయడం జరుగుతుందన్నమాట. మీ యొక్క గ్రామాల్లోనే ఏర్పాటు చేస్తారండి. చక్కగా మీకు రోజుకు నాలుగు గంటల పాటు శిక్షణ అయితే పూర్తిగా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. శిక్షణ అనంతరం మీకు తొంభై రోజుల పాటు శిక్షణ పూర్తి చేసుకున్న తర్వాత చక్కగా మీకు ట్రైనింగ్ సెంటర్లు అనేవి ఏర్పాటు చేసి, లేకపోతే ఒక షాప్ పెట్టుకునే విధంగా, లేకపోతే ఇంటి దగ్గరే స్టిచ్చింగ్ చేసుకునే విధంగా మీరు తయారయ్యేలాగా మీకు శిక్షణ అనేది పూర్తిగా శిక్షణ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. శిక్షణ కూడా ఎక్స్పెక్ట్ టీచర్స్ దగ్గర మీకు శిక్షణ అనేది ఇప్పించడం జరుగుతుంది. మీరు వేరే ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేకుండా మీ గ్రామాల్లోనే చక్కగా నేర్చుకోవచ్చండి. అలాగే పట్టణాల్లో కూడా రెండు మూడు చోట్ల ఈ శిబిరాలు అనేవి ఏర్పాటు చేసి మనకి శిక్షణ అనేది ఇస్తారన్నమాట. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వారందరూ కూడా వెంటనే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన దరఖాస్తులు మనకి జనవరి నెలలో ఓపెన్ కాబోతున్నాయి.
మరి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.
అంటే మనకి సంక్రాంతి కానుకగా ఈ కుట్టు మిషన్ అనే దాన్ని సంక్రాంతి కానుక ఓపెన్ చేస్తున్నారండి.
దీంతో పాటుగా చక్కగా మీకు ఇరవై నాలుగు వేల రూపాయల న్యూ వెర్షన్ మిషన్ అనేది అందించబోతున్నారు అనమాట రాష్ట్ర ప్రభుత్వం.
మీ గ్రామాల్లోనే శిబిరాలను ఏర్పాటు చేసి చక్కగా మరి అక్కడ ఈ దరఖాస్తులు కూడా తీసుకోవడం జరుగుతుందన్నమాట.
ఇదండి ఇవాళ వీడియో. వీడియో కానీ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.
అక్కడ దరఖాస్తులు ఓపెన్ చేసిన తర్వాత మీ యొక్క Aadhaar card, ration card, caste certificate, income certificates వారు అడిగిన కొన్ని డాక్యుమెంట్స్ ఇచ్చి మీరు అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.